హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నందాస్ నిధి రచించిన వారు హిమబిందు రామకృష్ణ గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. సండే మార్నింగ్ డాలీ నివీలతో తన బైక్ మీద బయలుదేరాడు వేదు. డాడీ మమ్మీలతో కలిసి బైక్ మీద బయటకి రావడం డాలీకి చాలా ఎక్సైటింగ్గా అనిపించింది. స్కూల్కి బస్లో వెళ్ళి రావడం, ఎప్పుడైనా నివి ఆర్పీలతో కలిసి బయటకి వెళ్తే సిటీ బస్ ఆటోలో వెళ్ళడం, వేదు పరిచయం అయ్యాక కార్లో వెళ్ళి రావడం తప్ప బైక్ ఎప్పుడూ ఎక్కలేదు. ఎప్పుడైనా ఆది శైలు కూడా కార్లో తీసుకెళ్లారు తప్ప డాలీ బైక్ ఎక్కడం అదే ఫస్ట్ టైం. అది కూడా ప్రపంచంలో తనకి ఫేవరెట్ పర్సన్ అయిన తన డాడీతో బైక్ రైడ్, అందులోనూ అతని ముందు కూర్చుని తన ముందుకున్న ప్రపంచాన్ని చూస్తుంటే చెప్పలేనంత థ్రిల్లింగ్గా ఉంది ఆమెకు. ఆమె ఆనందం వర్ణనాతీతం. నిజానికి పాప కూర్చున్నది పెట్రోల్ ట్యాంక్ మీదే అయినా రెండు హ్యాండిల్స్ మీద తన డాడీ చేతుల పక్కన తన బుడ్డి చేతులు నిలిపి డాడీ ఛాతీ కానుకుని కూర్చునేసరికి ఏదో సింహాసనం మీద కూర్చున్నంత ఫీల్ తనది. ముందుగా హైజీన్ ఫుడ్ ఉండే ఒక మంచి రెస్టారెంట్కి తీసుకుని వెళ్ళాడు వేదు. ముందుగానే బుక్ చేసిన సపరేట్గా ఉన్న ఒక క్యాబిన్లోకి తీసుకెళ్ళి టేబుల్ ముందున్న రెండు చైర్స్లో ఒకటి వెనక్కి లాగి నివిని అందులో కూర్చోమన్నట్టుగా కళ్ళతోనే సైగ చేశాడు. ఆమె కూర్చున్నాక ఆమె పక్కనున్న చైర్లో తాను కూర్చొని టేబుల్ మీద తన ముందు డాలీని కూర్చోబెట్టుకున్నాడు. తనకి ఎదురుగా అక్కడున్న బెల్ ప్రెస్ చేయడంతో వెయిటర్ వచ్చాక నార్త్ ఇండియన్ అయిన నివికి ఇష్టమైన చోలే భటూరి, పక్కా ఆంధ్ర వాడైన తనకి ఇష్టమైన ఉప్మా పెసరట్టు, అలాగే ఒక ప్లేట్ పెరుగు ఆవిడ కూడా ఆర్డర్ చేశాడు. కొన్ని నిమిషాలు స్వరాజ్, ప్రియా ధోనిలతో చరవాణిలో ముచ్చట్లు అనంతరం వెయిటర్ తెచ్చిన వేడివేడి ఆర్గానిక్ బ్రేక్ఫాస్ట్ తాను తింటూ డాలీకి నివికి స్వయంగా కొసరి కొసరి తినిపించసాగాడు వేదు. ముందు ఉప్మా పెసరట్టు, తర్వాత పూరి. నివి తానే తింటాను అనేసరికి ఒక షార్ప్ లుక్ ఇవ్వడంతో క్యూట్ రాబిట్లో ముఖం చిన్నగా వేసుకొని సైలెంట్గా నోరు తెరిచి అతను పెట్టేది తింది. మరోపక్క మనసులో మురిసిపోతూనే ఆమె ఫేస్లో కనిపిస్తున్న ఎక్స్ప్రెషన్స్కి అతను చిన్నగా నవ్వుకొని తింటుంటే, ఈ మధ్య నువ్వు నన్ను బాగా కంట్రోల్ చేస్తున్నావు, అది కూడా ఒక్క చూపుతోనే, నేను అలిగాను, ఇంకా తినను అంటూ ముఖం పక్కకి తిప్పుకుంది. అతని నవ్వుకి ఉడికిపోతూ నివి కుడి చేతితో అతను తింటూ డాలీకి తినిపిస్తూనే అతని ఎడమ వైపు కూర్చుని ఉన్న నివి నడుం చుట్టూ తన ఎడమ చేతిని చుట్టేశాడు. అతని చేష్టలు డాలీకి తెలియకుండా మేనేజ్ చేయడానికి అప్పటికే పాప చేతిలో తన ట్యాబ్ని పెట్టేశాడు. దాంతో అందులో డ్రాయింగ్ వేసుకోవడంలో ఫుల్గా లీనమైపోయింది డాలీ. వేదు చేయి తన నడుం మీద పడేసరికి నివి చిన్నగా ఉలిక్కిపడి నిటారుగా కూర్చుని బెరుగ్గా అతని వైపు తన కళ్ళను మాత్రమే తిప్పి చూసింది.
ఆమెకు మాత్రమే కనిపించేలా అతను కన్ను కొట్టాడు. ఈసారి దెబ్బకి గట్టిగా పొలమారేసింది ఆమెకి. వెంటనే తన చేతిని వెనక్కి తీసేసుకుని అక్కడున్న వాటర్ గ్లాస్ని ఆమె నోటికి అందిస్తూ, మెల్లిగా తిను, ఎవరో తరుముతున్నట్టుగా దేనికంత కంగారు అని పైకి అంటూ, ఏంటో అంటున్నావు చెప్పిప్పుడు, నేను నిన్ను కంట్రోల్ చేస్తున్నానా లేక నువ్వు నా దగ్గర అల్లరి చేస్తున్నావా? నీ డ్రామాలు నాకు తెలియదు అనుకుంటున్నావా? ఫుడ్ ఎగ్గొట్టడం కోసం అలక పిలక అని పిచ్చి మాటలు చెప్తున్నావు. తిండి తినడం మానేసి ఎండు చేపలా తయారవుదాం అనుకుంటున్నావా? గమనిస్తున్నా ఈ మధ్య బాగా తక్కువ తింటున్నావు. నువ్వు బూర పొంగినట్టు పొంగినా నాకేం ప్రాబ్లం లేదు. నాకు ఎలాగో బూరలంటే మహా ఇష్టం అనుకో, అది వేరే విషయం. నువ్వు బూరలా మారితే నేను అస్సలు నిమిషం కూడా వదలను. అంతేకాని నువ్వు తిండి తరి సరిగ్గా తినకపోతే మాత్రం అస్సలు ఊరుకొని చెప్తున్నా. ఇప్పుడు నా చేయి పైన మాత్రమే పడింది. ఇంకా నువ్వు సరిగ్గా తినకుండా ఫుడ్ విషయంలో ఇలాగే నెగ్లిజెన్స్తో ఉన్నావంటే మట్టుకు ఈసారి డైరెక్ట్గా డ్రెస్ లోపలికి వెళ్ళిపోతుంది నా చెయ్యి. నువ్వు అరిచి గీ పెట్టినా నన్ను అస్సలు ఆపలేవు. ఇక ఏం చేస్తావో నీ ఇష్టం అంటూ ఆమెను మాటల్లో పెట్టి వెగటు లేకుండా ఉండటం కోసం పెరుగు ఆవడ కూడా తినిపించేశాడు. అతని మాటలకి బెదిరిందో లేక అతని ప్రేమకు కరిగిందో కానీ కిక్కురు మనకుండా కామ్గా తినేసింది. అప్పటికే డాలీకి ఊహ తెలుస్తూ అన్నీ అర్థం చేసుకుంటూ ఉండటంతో తనకి వాళ్ళ పర్సనల్ మాటలు తెలియకుండా ఉండటం కోసం ట్యాప్ పాప చేతిలో పెట్టి నివితో లో వాయిస్తో మాట్లాడాడు వేదు. మొత్తం తినేసిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకుని వెయిటర్ని బిల్ తీసుకురమ్మని చెప్పడంతో అతను తెచ్చాక పేమెంట్ చేసి మొదటిసారి తన సొంతం అనుకున్న వారితో కలిసి ఏకాంతంగా ఆనందంగా తృప్తిగా మంచి అల్పాహారం తిన్నందుకు మనసు సంతోషంతో నిండిపోవడంతో వెయిటర్ కళ్ళు జిగేలనేలా అతనికి టిప్పిచ్చి భార్య కాని భార్యని, కూతురు కాని కూతుర్ని తీసుకుని బయటకు వచ్చేసిన వేదు మళ్ళీ బైక్ స్టార్ట్ చేసి పోనిచ్చాడు ఒక పార్క్ వైపు. దారి పొడుగునా డాలీ ఆనందాన్ని చూస్తూ ఆమె ఉత్సాహంగా చెప్పే కబుర్లతో వేదు ఎంజాయ్ చేస్తుంటే వేదు నడుం చుట్టూ చేతులు వేసి అతని వెన్నుకు చెంపను ఆనించి వాళ్ళిద్దరి బాండింగ్ చూస్తూ ఆలోచనలు అన్నీ వదిలేసి ఆ క్షణాలను మనసారా ఆస్వాదించసాగింది నివి. ఓ కంట అద్దంలో ఆమెను గమనిస్తూనే ఉన్న వేదు సడన్గా తన నడుమును చుట్టేసిన ఆమె నాజూకు చేతులకు కొన్ని క్షణాలు తత్తరపాటుకు లోనైనా ఆమె భావోద్వేగాలను అర్థం చేసుకుని వెంటనే తేరుకొని ఒక చేతితో జాగ్రత్తగా బైక్ని హ్యాండిల్ చేస్తూ మరొక చేతిని వెనక్కి మడిచి ఆమె తల మీద తన హ్యాండ్ని వేసి ఆమె హెయిర్ని చిన్నగా రబ్ చేసి ముందుకి తీసేసుకున్నాడు. తన ప్రతి ఫీలింగ్ని తనకంటే బాగా అర్థం చేసుకునే చిన్న చిన్న గెస్చర్స్తోనే ఆమె అతని ప్రాణం సర్వమని తెలియజేస్తున్న అతని ప్రేమకు మరోసారి నివి ఫిదా అవ్వగా ఆమె అధరాలు అందంగా విచ్చుకోవడంతో పాటు ఆమె చక్షువులు కూడా చెమర్చాయి. అంతలో వాళ్ళు వెళ్ళవలసిన ప్లేస్ రావడంతో బైక్ ఆగింది. సుమారు గంటన్నర ప్రయాణం తర్వాత అది నివి పుట్టినరోజు సెలబ్రేషన్స్ కోసం హిల్ టాప్ వ్యూ పాయింట్కి వెళ్ళక ముందు వాళ్ళు ఫుడ్ తినడం కోసం వెళ్ళిన పార్క్ అది అర్థమవ్వడంతో అతని వైపు చూసి చిన్న స్మైల్ ఇచ్చింది ఆమె. ప్రతిగా ఆమెకు కూడా ఒక అందమైన దరహాసాన్ని బహుకరించి డాలీని ఎత్తుకుని మరో చేతితో నివి చేతిని పట్టుకుని లోపలికి నడిచాడు. గతసారి రాత్రిపూట వెళ్ళడంతో అక్కడ ఏమున్నాయో నివి అంతగా గమనించలేదు. ఈసారి పగలే వెళ్ళడంతో పచ్చని చెట్లు, రంగురంగుల పూల మొక్కలు, పిల్లలు ఆడుకోవడానికి రకరకాల పరికరాలు ఉండటంతో ఆ ప్రాంగణం అంతా ఆమెకు చాలా బాగా నచ్చింది. అంతలో డాలీ అక్కడికి వెళ్దాం జారుడు బల్లను చేతితో చూపిస్తూ అక్కడికి వెళ్దామని డాలీ అడగడంతో సరే పదండి అంటూ అక్కడికి తీసుకెళ్లాడు వేదు. డాడీ చేతిలో తన చిట్టి చేయి భద్రంగా ఉండటంతో జారుడు బల్ల దగ్గరికి ఆత్రంగా గెంతుకుంటూ వెళ్ళినా అప్పటికే అక్కడ ఆడుకుంటున్న పిల్లలు పైదాకా మెట్లెక్కి అక్కడ నుండి ఒక్కసారిగా కిందికి జారుతుంటే చూసి వెనకడుగు వేసింది డాలీ. ఏమైంది తల్లి? ఆమెను గమనించిన వేదు విషయం అర్థమైనా కూడా ఆమెను మౌల్ చేయడం కోసం లాలనగా అడుగ్గా, నాకు భయము డాలీ పెదవిని వెల్లులా కంది కిందికి విరిచింది. తనకి భయం అని చెప్తూ, దేనికిరా భయం, ఈ డాడీ పక్కనే ఉండగా నా ప్రిన్సెస్ భయపడొచ్చా? డాడీ డాలీ కూడా దేనికైనా ధైర్యంగా ఫేస్ చేయాలి కదా. పాప చేతిని జెంటిల్గా ప్రెస్ చేస్తూ నీతో నేనున్నాను అనే భరోసాని కలిగిస్తూ అడిగాడు. లోపల భయంగానే ఉన్నా తండ్రి అంతలా చెప్పేసరికి కాదనలేక సరే అన్నట్టుగా గుండ్రంగా తల పంకించింది. That's like my sweetheart, పద నేను కూడా పై వరకు వస్తాను, నువ్వు జారాక కింద ఉన్న మమ్మీ నిన్ను పట్టుకుంటుంది అంటూ నివి వైపు చూశాడు ఆమె సమాధానం కోసం. ఆమె సరే అన్నట్టుగా కళ్ళార్పడంతో డాలిని జాగ్రత్తగా స్టెప్స్ ఎక్కించి టాప్కి తీసుకుని వెళ్ళాడు. కానీ అంత ఎత్తు నుండి కిందకి చూసేసరికి బెదిరిపోయిన డాలీ వేదు చేతిని ఇంకా గట్టిగా పట్టేసుకుని తల పైకెత్తి బేలగా చూసింది అతని వంక. ఆమె భావాలు అర్థం చేసుకున్నవాడే, డాడీ నిన్నెప్పుడూ ఓడిపోనివాడు ప్రిన్సెస్, ఒకసారి మనం ఇద్దరం కలిసి జారదాం, అప్పుడు నీకు ధైర్యం వస్తుంది, తర్వాత నీకు నువ్వుగా జారదు, ఓకేనా? ఆమె గడ్డం పట్టుకుని మార్దవంగా అడిగాడు. మెరిసే కళ్ళతో ఓకే అంది. కమాన్ అంటూ అతను కూర్చొని ఒక చేతితో సైడ్ ఎడ్జ్ని పట్టుకొని తన ముందు పాపని కూర్చోబెట్టుకుని ఆమె చుట్టూ మరొక చేతిని వేసి తన ఛాతికి దగ్గరగా అదుముకున్నాడు. Let's go అంటూ సపోర్ట్ కోసం ఎడ్జ్ని పట్టుకున్న చేతికి వదిలేసి జర్రున జారాడు పాపతో సహా. డాలికి మాటల్లో చెప్పలేని అనుభూతి, ముఖం నిండా విరబూసిన నవ్వు. నివి అయితే ఆశ్చర్యంతో వేదు వంక చూస్తూ ఉండిపోయింది.
చిన్నప్పుడు ఆమెను ఆమె తండ్రి కూడా అదే విధంగా జారుడు బల్ల ఆడటానికి అలవాటు చేయడం గుర్తొచ్చి ఆమె కళ్ళు చెమర్చాయి. అంతలో వాళ్ళు కిందికి వచ్చేశారు. డాలీ క్లాప్స్ కొడుతూ ఎగురుతూ మళ్ళీ మళ్ళీ అంది ఎగ్జైటింగ్గా మళ్ళీ కావాలని అడుగుతూ. మరి ఈసారి నీకు నువ్వుగా జారుతావా? వేదు అడగ్గా ఆ జాల్తా డాలీ జాల్తా. ఉత్సాహం ఎక్కడా ఆగలేదు బుడ్డిదానికి. వెరీ గుడ్ గో అని తండ్రి పర్మిషన్ ఇవ్వడంతో మిగతా పిల్లలతో కలిసి హుషారుగా ఎక్కి జారడం మొదలుపెట్టింది. కిందకి వచ్చేసరికి పాప ముందుకి తూలి పడిపోకుండా వేదు పట్టుకునేవాడు ప్రతిసారి. అతని చేతుల్లో నుండి చేప పిల్లలా దూకి మళ్ళీ స్టెప్స్ వైపు పరుగులు తీసేది. ఒక పక్క డాలీని ఆడిస్తూనే నివిని గమనిస్తున్న వేదు నివి చేతిని పట్టుకుని తనతో పాటు ఆమెను కూడా స్టెప్స్ ఎక్కించి పైకి తీసుకెళ్ళి ఆమెను కూర్చోబెట్టి ఆమె వెనుక అతను కూర్చొని ఆమె నడుం చుట్టూ తన రెండు చేతులను వేసి ఆమెతో సహా పైనుండి జారాడు జారుడు బల్ల మీద. అప్పటిదాకా ఏదో ట్రాన్స్లో ఉన్నట్టుగా ఉన్న నివి కింద ఉన్న డాలీతో పాటుగా మిగతా పిల్లలందరూ గట్టిగా నవ్వుతూ క్లాప్స్ కొడుతుండడంతో వాస్తవంలోకి వచ్చింది. అప్పటికే కిందికి వచ్చేయడంతో తన రెండు కాళ్ళను నేల మీద మోపి ఆగాడు వేదు. అతనికి అంత దగ్గరగా ఉందనే ఫీల్కి మనసులో సంబరంగానే ఉన్నా ఏదో తెలియని కంగారు గుండెను దడదడలాడిస్తుంటే అతని చేతులను సున్నితంగా విడిపించుకొని లేచి పక్కకు వెళ్ళిపోయింది. హే డాలీ మమ్మీ సూపర్ అంటూ వాళ్ళిద్దరి కాళ్లను సంతోషంగా చుట్టేసింది డాలీ. అప్పటికే వేదు నివి చెంతకు వెళ్ళి నిలబడడంతో పాపనెత్తుకొని రెండు బుగ్గలను ముద్దాడి కిందకి దించి వెళ్ళి ఆడుకో అని చెప్పి పంపించేశాడు. నివి మనసు కూడా కూతురు సంతోషం చూసి ఉప్పొంగిపోయింది. అంతలో మేడం సార్ మీరా, బాగున్నారా అని ఉద్వేగంతో కూడిన పలకరింపు వినబడి ఎవరో అనుకుంటూ అటు తిరిగి చూశారు. అక్కడ నిలబడి కళ్ళల్లో మెరుస్తున్న ఆనంద బాష్పాల ముత్యాలతో వాళ్ళనే చూస్తున్న అమ్మాయిని గుర్తుపట్టడానికి వాళ్ళిద్దరికీ ఎంతోసేపు పట్టలేదు. గతంలో ఆ పార్క్కి వచ్చి ఫుడ్ తినబోతుండగా అక్కడ కనిపించిన ప్రెగ్నెంట్ అమ్మాయి ఆమె, అక్కడి వాచ్మ్యాన్ కూతురు. అయితే ఆమెను చూడగానే పోయినసారికి ఇప్పటికీ ఉన్న తేడా స్పష్టంగా తెలుస్తుండడంతో డెలివరీ అయిపోయిందని అర్థమై, బాగున్నాము, నువ్వెలా ఉన్నావు, పాపా బాబా అని అడిగింది ఆప్యాయంగా నివి. మీ దయ వల్ల నేను బాగానే ఉన్నా మేడం. సార్ ఎప్పటికప్పుడు మాకు డేవిడ్తో డబ్బులు పంపించి ఏ లోటు లేకుండా చూస్తూ హాస్పిటల్లో కూడా చూపించుకునే ఏర్పాటు చేశారు కదా. ప్రసవం అప్పుడు కూడా డేవిడ్ వాళ్ళ అమ్మగారు చెల్లెళ్ళు వచ్చి చాలా సాయం చేశారు. బాబు పుట్టాడు మేడం, రెండు నెలలు అయ్యింది. ఉండండి బాబుని అమ్మా నాన్నలని తీసుకొస్తాను అని గబగబా తన ధోరణిలో తాను చెప్పేసి వేదు నోరు తెరిచి ఆగమని చెప్పే లోపే తుర్రుమని వాళ్ళు ఉండే రేకుల షెడ్ వైపు పరుగులాంటి నడకతో గబగబా వెళ్ళిపోయింది. నివి మాత్రం షాక్తో వేదు వంక కళ్ళు నోరు వదిలేసి మరి చూస్తూ ఉండిపోయింది. ఈ డేవిడ్కి నా పేరు చెప్పకుండా వీళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకోమని చిలక్కి చెప్పినట్టు చెప్పినా నేనే పంపించానని చెప్పేశాడా? ఉక్రోషంగా పళ్ళు నూరిన వేదు వెళ్తున్న అమ్మాయి మీద నుండి తన చూపుని నివి మీదకి మళ్లించేసరికి ఆమె కొయ్యబారిపోయి తననే చూస్తుండటం చూసి అప్పటికి కానీ బల్బు వెలగలేదు నందాబాబుకి. ఆ అమ్మాయికి ఆమె కుటుంబానికి తాను హెల్ప్ చేస్తున్న విషయం నివికి అంతవరకు తెలియకుండా ఉంచాడని. నిధి అది అంటే ఆ రోజు పాపం తను ఆకలితో ఉందని గ్రహించి మనం తెచ్చుకున్న ఫుడ్ ఇచ్చేసావు కదా నువ్వు, అందుకే తనకి ఏమైనా హెల్ప్ చేస్తే బాగుంటుందని అనుకున్నాను. ఆ తర్వాత శరత్ ద్వారా నీ గురించి పూర్తిగా తెలిసింది. ఆ అమ్మాయిని చూసినప్పుడు నువ్వు ఎందుకంత ఎమోషనల్ అయ్యావో నాకు అప్పుడు అర్థమైంది. అందుకే ఆమెకి మనం అండగా ఉండాలని డేవిడ్ ద్వారా వారి అవసరాలకు సహాయం అందిస్తున్నాను. అక్కడికి ఆ పిల్ల వెధవకి నా పేరు తెలియకుండా హెల్ప్ చెయ్యి అని చెప్పాను. కానీ వీళ్ళకి చెప్పేసినట్టున్నాడు. ఆమె ఎలా రిసీవ్ చేసుకుంటుందో అని లోపల టెన్షన్ పడుతూ ఒక్కో పదం కూడబలుక్కొని కష్టంగా చెప్పాడు. పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అఫీషియల్ డిలేటి అఫీషియల్ డెలిగేట్స్తో డీల్స్ చేస్తున్నప్పుడు కూడా నేను ఇంత నర్వస్ అవ్వలేదు ఎప్పుడు. అతి కష్టం మీద ఆమెకు సంజాయిషి ఇచ్చేసి మనసులో అనుకున్నాడు ఆమె రియాక్షన్ కోసం టెన్షన్గా ఎదురు చూస్తూ. కానీ అతను అనుకున్నట్టు ఆమె కోపం తెచ్చుకోలేదు, అలగలేదు. ఎందుకు నందా ఇంత ప్రేమ నా మీద? అసలు నీకోసం నేను ఏం చేశానని నా ప్రతి కదలికను గమనిస్తూ నా మనసులోని ఆలోచనను కూడా గ్రహించి నాకంటే ముందే దానిని కార్యరూపంలోనికి నెరవేర్చి నా ముందు నిలబెడతావు. నిజం చెప్పాలంటే అసలు ఆ అమ్మాయి గురించి నేను ఆ రోజే మర్చిపోయాను. ఫుడ్ ఇచ్చాం కదా, తను తృప్తిగా తిని ఉంటుంది అనుకున్నానే, కానీ తర్వాత ఆమె పరిస్థితి ఏంటి అనే ఆలోచన కూడా చేయలేదు నేను. కానీ నువ్వు నా కోసం ఆమెను ఆమె కుటుంబాన్ని ఇంతవరకు ఆదరిస్తూనే ఉన్నావు. ఎందుకు చేస్తున్నావు నందా ఇవన్నీ నా కోసం? ఎందుకు ఇంకా ఇంకా నీ విషయమై నాలో గిల్టీ ఫీలింగ్ పెంచేస్తున్నావు? నేను నీకు ఎందులోనూ సరిపడను నందా, అసలు నాలాంటి అమ్మాయి నీకు కరెక్ట్ అని ఆమె ఇంకా మాట్లాడుతుండగా ఆమె అనుకొని నిలబడిన చెట్టు మీద ఆమెకు అటు ఇటు తన రెండు అరచేతులను ఆనించి ఆమెను చెట్టుకి లాక్ చేసేశాడు. ఆమె ముఖానికి తన ముఖాన్ని బాగా దగ్గరగా తీసుకెళ్ళి ఆమె పెదవులకు మిల్లీమీటర్ దూరంలో తన పెదవులను నిలిపాడు. అంతే. అప్పటిదాకా మళ్ళీ నేను నీకు కరెక్ట్ కాదని గీత ఉపదేశం మొదలుపెట్టిన నివి పలుకులు ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేసినట్టుగా ఆగిపోయాయి. కాదు అనే మాట ఆమె గం గొంతులోనే నిలిచిపోయింది. ఎక్కడ తను ముద్దు పెట్టేస్తాడో అనే టెన్షన్కి. చెప్పు చెప్పు, ఏదో చెప్తున్నావు కదా నిధి, ఆపేసావే, కమాన్ కంటిన్యూ అన్నాడు వేదు అలానే నిలబడి. అతని వెచ్చని శ్వాస నేరుగా ఆమె వదనాన్ని తాకి తెలియని అలజడిని రేపుతుంటే అతని చూపులు నేరుగా ఆమె కళ్ళ ద్వారా ఆమె హృదయంలోనికి చొచ్చుకుపోతుంటే సమ్మోహనమైన అతని చిరునవ్వు ఆమె శరీరంలో ప్రకంపనలు సృష్టిస్తుంటే ఇంకేం మాట్లాడగలదు?
నందా ఆ ఒక్క పదం పలకడానికి అర నిమిషం పట్టింది. పొడారిపోయిన ఆమె గొంతుకి అంతకుమించి ఇంకొక పదం కూడా ఆమె మైండ్ అందించలేకపోతుంది పాపం. ఆ చెప్పు నిధి. అర అంగుళం కూడా దూరం జరగకుండా ఆమె ముఖాన అలుముకున్న చిరు చెమటలను తుడుస్తున్నట్టుగా తన మునివేళ్లతో ఆమెను ఇష్టంగా స్పృశిస్తూ హస్కీగా పలికాడు. ఈసారి ఏకంగా కొత్తగా తగిలిన అతని స్పర్శకి, తనని వశపరుచుకుంటున్నట్టుగా ఉన్న అతని స్వరానికి ఆమెకు ఊపిరి ఆడుతుందో లేదో కూడా తెలియలేదు. కానీ ఆమె దేహం చిగురుటాకులా వనకడం మాత్రం తెలిసింది. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.